కామారెడ్డి నియోజకవర్గ వరి కొనుగోలు రైతులకు, వరి పంట వేసినటువంటి రైతులకు నా నా ధన్యవాదాలు అన్న. ఈరోజు కొందరు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేకుంటే ఏదైనా కావచ్చు, ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేను. వాస్తవంగా కళ్ళల్లో సమస్య ఉంది. ఆ సమస్యల గురించి రోడ్డెక్కి లొల్లిపెట్టి ఎమ్మెల్యే డౌన్ డౌన్ అని చెప్పి మాట్లాడడం మాట్లాడారు. ప్రభుత్వాన్ని కూడా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డౌన్ డౌన్ అని అన్నారు. సంతోషం, అట్లేం లేదు. రైతుల పక్షాన మీరు మాట్లాడడం అనేది నాకు కూడా సంతోషకరమైన విషయమే. కానీ వాస్తవ పరిస్థితులు కూడా రైతులందరికీ కూడా తెలియాలి కాబట్టి ఏం జరుగుతుంది అనేది తెలియాలి అన్న. రైతులందరికీ నేను చేతులు జోడించి చెప్పేది ఏంటంటే, ఆ రోజు వెంకటరమణారెడ్డి పోయిన ఎలక్షన్ అంటే ఎలక్షన్ల ముందు కళ్ళల్లోకి వచ్చి ఏదైతే మాట్లాడిండో ఈరోజు కూడా అదే మాట మీద ఉన్నాడు తప్ప, ప్రతి అధికారం లేనప్పుడు ఒకసారి, అధికారం వచ్చిన తర్వాత తప్పించుకోవడానికి మాట్లాడే అవకాశమే లేదు. అలాంటి వ్యక్తిని కాదు. ఫస్ట్ అది అందరు గుర్తుపెట్టుకోవాలి. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదన్నా, నాకెవరూ శత్రువులు లేరు, నాకెవరు ప్రతిపక్షం లేరు. నేను మంచి చేయాలనే ఆలోచనలు ఉన్నా నేను మంచి చేస్తా. నేను ఒకవేళ చెడు చేసే ప్రయత్నం చెయ్యను. నాకు తెలియకుండా ఏదైనా చిన్న చెడు జరిగినా దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అయితే ఇవాళ బీబీపేట మండలంలో జరిగినటువంటి రైతుల నిరసన కావచ్చు, లేదా వేరే విధంగా కూడా అనుకోవచ్చు. దానికి ఎవరైనా రైతులే, పార్టీలలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అందరూ రైతులే. కాబట్టి నేను రైతుగానే భావిస్తున్నాను, నేను రాజకీయంగా ఆలోచించట్లేదు. కాబట్టి రైతులకు కూడా వాస్తవ పరిస్థితులు తెలియాలి అన్న. ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ గత తొంభై అరవై రోజులుగా ఎలక్షన్ కోడ్లోనే ఉంది. గత అరవై రోజుల నుంచి నేనే ఒక్క అధికారితోని కూడా డైరెక్ట్గా మాట్లాడడం అంటే క్యాంప్ ఆఫీస్కి పిలవడం కానీ, క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్లు పోవడం కానీ చేయలేదు. ఎందుకంటే పద్ధతి తెలిసిన వ్యక్తిని, నియమ నిబంధనలు తెలిసిన వ్యక్తిని, అధికారిని కోడ్ అంటేనే అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు అనేది దాని మీనింగు. కాబట్టి ఎటువంటి ఏది ప్రజలకు లోబర్చుకోవడానికి ప్రయత్నాలు ప్రభుత్వ ప్రజల సొమ్ము ద్వారా చేయొద్దు, అందుకే అధికారులని ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు అనేది కోడుకున్నటువంటి ముఖ్యమైన నిబంధన అది. కాబట్టి పద్ధతికి తెలుసు కాబట్టి ఊరుకున్నాం. అయినా అయినా అధికారులు, రెవెన్యూ అధికారులు కావచ్చు, జాయింట్ కలెక్టర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, అందరూ కూడా పనులు చేస్తున్నారు. వాళ్ళు యథావిధిగా ఏం జరుగుతుంది అనేది నేను ఫోన్ చేయకున్నా యాజ్ ఏ కామారెడ్డి ఎమ్మెల్యేగా నాకు వాళ్ళు రిపోర్ట్ చేయాలి కాబట్టి నాకు ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడు అప్డేట్ రిపోర్టు ఇస్తూనే ఉన్నారు, క్యాంప్ ఆఫీస్కి పంపిస్తూనే ఉన్నారు. వ్యక్తిగా అధికారి కలవకపోవచ్చు, కానీ కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో అధికారికి అధికారి ఏదైతే ప్రజాప్రతినిధికి ఆ శాసనసభ్యునికి ఇవ్వాల్సిన రిపోర్టును ఇస్తూనే పోయారు క్యాంప్ ఆఫీస్లో.